అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి 3 అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయండి. సో వీడియోని వాలంటీర్లు ఎవరైతే చూస్తున్నారో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంపార్టెంట్ అయిన అప్డేట్స్ అన్నమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్ 3 అప్డేట్స్ అయితే రావడం జరిగాయి. ఇవి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో దానికంటే ముందు మీకు అందరికీ కూడా ఒక విషయం అయితే చెప్పాలి. మీ ఇంట్లో ఏదైనా సమస్యలతో బాధపడుతున్నారా? శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిష్యాలయము గురువు గారు శివరామరాజు గారు ఫోన్లోనే మీకు జ్యోతిష్యం అయితే చెప్తారు. ఒక్క రోజులోనే మీ సమస్యలన్నీ పోగొడతారండి. పెళ్లి, ప్రేమ, ఉద్యోగము, వ్యాపారము, విదేశీ వ్యాపారము, అలాగే మీకు ధనం నిలబడకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి వివాదాలు, స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి గొడవలైనా కూడా ఈ అన్ని సమస్యలకి జ్యోతిష్యం అయితే చెప్పబడును. మీకు ఎట్లాంటి సమస్యలు ఉన్నా స్క్రీన్ పైన ఉన్న ఈ నంబర్కి కాల్ చేసి గురూజీ గారిని కనెక్ట్ అవ్వండి. 8897418545. చాలా ముఖ్యమైన అప్డేట్ అండి. ఏంటంటే మీకు ఇంతవరకు కూడా శాలరీ అనేది పడలేదు, గౌరవ వేతనం పడలేదు. సో పడని వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే పడుతుంది అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే వాలంటీర్ల గొడవ అనేది ఢిల్లీ లెవెల్లో వెళ్ళిపోయిందండి. ఢిల్లీ లెవెల్లో వెళ్ళిపోయి మనకైతే ఢిల్లీ లెవెల్లో ఒకరు పోరాడుతున్నారు. అది ఎవరు పోరాడుతున్నారు? వాలంటీర్ల కోసం. ఆయనకైతే దండం పెట్టొచ్చు నిజంగా. అలాగే వాలంటీర్ల భవిష్యత్ అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. మరి వాలంటీర్లు ఉంటారా ఉండరా, అసలు వాలంటీర్ల పరిస్థితి ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో that వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకోసం అయితే అందిస్తూ ఉంటానండి. గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్, అలాగే మనకు వాలంటీర్లకు సంబంధించి ఏదైనా జాబ్స్కు సంబంధించి అన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. సో that ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అందరికంటే ముందు ఈ వీడియో అనేది మీకైతే చేరుతుంది. ఓకేనా? మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అందరూ కూడా మేము ఉంటామా తీసేస్తారా అనే ఆందోళనలోనే ఇప్పటి వరకు అయితే ఉండారండి. సో వాలంటీర్ల విషయానికి వస్తే మీరైతే అస్సలు మిమ్మల్ని అయితే తీసే సమస్య లేదండి. కానీ దీంట్లో కొన్ని ట్విస్టులు అయితే ఉన్నాయి. సో దాని గురించి మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా మాట్లాడుకుందాము. ఫస్ట్గా అయితే వాలంటీర్లకు వచ్చే గౌరవ వేతనం గురించి అయితే మాట్లాడుకుందామండి. వాలంటీర్లకు వచ్చే 5,000 రూపాయలు అనేది మనకు 10,000 రూపాయలు అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే వాలంటీర్లు ఇంకా జాబ్ లేకైతే వెళ్ళలేదు కాబట్టి ప్రస్తుతం వాళ్ళకి 5,000 రూపాయలు అనేది గౌరవ వేతనం అనేది వేస్తామనేది చెప్పడం జరిగింది. సో కొంతమందికి అయితే ఈ డబ్బులు అయితే క్రెడిట్ అయ్యాయండి, కొంతమందికి క్రెడిట్ కాలేదు. మరి ఎందుకు కాలేదు అనుకుంటే మనకు పేపర్కు సంబంధించి 200 రూపీస్ అనేది పేపర్ ఎలిమెంట్స్ అనేది వాళ్ళకి వాలంటీర్లకు సంబంధించి వేస్తూ ఉంటారు కదండి, ఆ డబ్బులు అనేటివి మనకు ఆఫ్ చేయడం జరిగింది. అవి ఆఫ్ చేశారు కాబట్టి దానికి సంబంధించి మీకు శాలరీకి సంబంధించి కూడా వెబ్సైట్ అనేది క్లోజ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ కూడా అది ఓపెన్ అయితే చేశారు. ఎవరైనా కూడా మీరు శాలరీకి సంబంధించి బిల్ పెట్టుకోవాలి అనుకుంటే మీరు ఎలాగో ప్రతిరోజు కూడా మీరు సచివాలయంకి వెళ్ళి తంబు వేస్తూ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి అయితే మీరు ఖచ్చితంగా బిల్ పెట్టుకోండి. సో కాకపోతే మీకు కొంచెం లేట్గా అయినా కూడా ఈ శాలరీ అనేది ఖచ్చితంగా పడుతుంది. కాకపోతే ఇప్పుడు మనం ఫుల్ వర్క్ అయితే చేయలేదు కాబట్టి ఇంతకు ముందులాగే మీకు 5,000 రూపాయలు అనేది గౌరవ వేతనం అయితే వేస్తారు. కేవలం ఆ వెబ్సైట్ అనేది క్లోజ్ అవ్వడం వల్లే డబ్బులు అయితే పడలేదండి. మళ్ళీ కూడా మీరు వెళ్ళి అయితే అప్లై చేసుకోండి, అంటే బిల్ అనేది పెట్టించుకోండి. కాకపోతే కొంచెం లేట్ అనేది అవుతుంది. ఈ మంత్ ఎండింగ్ లోపల వాలంటీర్స్కి ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళకు మాత్రమేనండి, రాజీనామా చేసిన వాళ్ళకైతే కాదు. ఎందుకంటే రాజీనామా చేసిన వాళ్ళ పేర్లు అయితే తీసేసి ఉంటారనమాట, అందుకని చెప్పి వారికైతే రాదు. కేవలం ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళకు మాత్రమే బిల్స్ అయితే పెడుతున్నారు. మీ సచివాలయానికి వెళ్ళి మీరు కూడా బిల్ అయితే పెట్టించుకోండి, ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి వాలంటీర్లకు సంబంధించి వాలంటీర్ల గురించి అయితే ఢిల్లీ లెవెల్లో అయితే పోరాడుతున్నారండి. ఒక వాలంటీర్లకు సంబంధించి శ్రీకాకుళం జిల్లాకు చెందిన వారు లాయర్ గారండి. సో ఆయన ఢిల్లీ లెవెల్లో వాలంటీర్ల కోసం అయితే పోరాడుతున్నారండి. ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదులు చేశారు, అంటే నేషనల్ హ్యూమన్ రైట్ కమిషనర్ గారికి ఫిర్యాదులు చేశారండి. ఫిర్యాదులు చేసిన అతని పేరు వచ్చేసి విశ్వేశ్వరరావు. ఆయన లాయర్ అన్నమాట, శ్రీకాకుళం జిల్లాకి చెందినవారు. ఆయన వాలంటీర్ల గురించి ఫిర్యాదులు చేశారు. ఏమని ఫిర్యాదులు చేశారంటే, వాలంటీర్లు అప్పటి గత ప్రభుత్వంలో నుంచి కూడా వాళ్ళు 5,000 రూపాయల వేతనంతోనే సో ఈ జాబ్ అనేది చేస్తున్నారు. వాళ్ళు ఎంతటికీ ఆశపడలేదు, మీరు ఇచ్చే 5,000 రూపాయలకే వాళ్ళైతే జాబ్ అనేది చేస్తున్నారు. వాలంటీర్లు చాలా కష్టపడ్డారు. అప్పట్లో కూడా కరోనా టైంలో కూడా మనకు ఈ ఏపీ రాష్ట్రానికి చాలా మంచి చేశారు. వాలంటీర్లు చాలా కష్టపడ్డారు. 5,000 దగ్గర నుంచి వాళ్ళు తక్కువ తక్కువ పేమెంట్ వస్తుందని కూడా ఆలోచించుకుంటా ప్రతి ఒక్కరు కూడా పేదలే, వాళ్ళకి ఈ ఉద్యోగం అనేది కల్పించాలి అని చెప్పేసి అయితే దాని గురించి హెచ్ఆర్సీకి శ్రీకాకుళం జిల్లాకు చెందిన లాయర్ గారు అంటే న్యాయవాది గారు దీని గురించి అయితే ఫిర్యాదులు అయితే చేయడం జరిగింది. దీని గురించి ఢిల్లీ లెవెల్లో చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయండి. ఇంతకు ముందే చలో విజయవాడ అని చెప్పేసి మన వాలంటీర్లు అందరూ కూడా అక్కడికి వెళ్ళి ధర్నాలు చేయడానికి అయితే చూశారు. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే అక్కడ కూడా పోలీసులను పెట్టి రిటర్న్ అయితే పంపించడం జరిగింది. కానీ ప్రభుత్వం చెప్పిన అప్డేట్ ఏంటంటే వాలంటీర్లని ఎట్టి పరిస్థితుల్లో తీయము, వాలంటీర్ని పెట్టుకుంటాం, వాలంటీర్ని తీసే సమస్య లేదు. కానీ ఒకటి ఏంటంటే రాజీనామా చేసిన వాలంటీర్లను అయితే పెట్టుకోరండి. సో ఎక్కడా కూడా వాలంటీర్లను అయితే తీసేస్తామని అయితే చెప్పడం లేదు. విషయం ఏంటంటే వాలంటీర్లు ఎవరు కూడా భయపడాల్సిన అవసరమే లేదండి. వాలంటీర్లను అయితే తీసే ప్రసక్తే లేదు. బట్ ఏంటంటే రాజీనామా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే రిమూవ్ చేస్తున్నారండి. సో వాళ్ళని పెట్టుకోరని చెప్పేసి మనకు 99% అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాజీనామా చేయకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా వాళ్ళే ఇప్పుడు మనకు లక్షకు పైగా ఉన్నారన్నమాట. 1,08,000 మంది మనకు రాజీనామా చేసిన వాళ్ళైతే 1,70,000 మంది వరకు మనకు రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళైతే ఉన్నారు. బట్ వాళ్ళని అందరినీ కూడా పెట్టుకోరు. మరి వాళ్ళలో ఎవరిని తీస్తారు అని చూసుకున్నట్లయితే వాళ్ళని జల్లెడ పడతారంటండి. జల్లెడ పట్టడం అంటే ఎవరైతే వైసీపీ నేతలకు సంబంధించి వైసీపీకి ఎక్కువగా భరోసాగా ఎవరైతే ఉంటారో, వైసీపీకి ఎక్కువగా ఎవరైతే ప్రాధాన్యతనిస్తారో అట్లాంటి వాళ్ళని జల్లెడి పట్టి మరీ తీసేస్తాము అనేది చెప్పడం అయితే మనకు న్యూస్ ద్వారా అయితే తెలవడం అయితే జరిగింది. సో that మీకు బాగా అర్థమయ్యే విషయం ఏంటంటే అందరినీ పెట్టుకోరండి, కొంతమందిని మాత్రమే పెట్టుకుంటున్నారు. మరి ఎవరిని తీసేస్తున్నారు, ఎవరిని తీసేయరు అనేది మనకు తొందరలోనే దీని గురించి కూడా మరో అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంతేకాని మీరు మాత్రం తొందరపడి నిర్ణయాలు అయితే తీసుకోవద్దండి. ఖచ్చితంగా వాలంటరీ వ్యవస్థను అయితే తీసేస్తామని అయితే చెప్పడం లేదు. వాలంటీర్లకు సంబంధించి మనకు పేరు అనేది మారుస్తున్నారు. సో నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పాను, గ్రామ సేవక్, వార్డు సేవక్ ఈ పేరులో ఏదో ఒక పేరు అనేది పెడతారంట, కానీ వాలంటరీ అనే పేరు అనేది లేకుండా చేస్తారు. అలాగే ఆ వ్యవస్థకి మీకు మాట కూడా ఇవ్వడం కూడా జరిగింది కదండి. ఆ వ్యవస్థకి నేను 5,000 నుంచి 10,000 రూపాయలు అనేది గౌరవ వేతనం అనేది ఇస్తామనేది చెప్పడం జరిగింది. సో వాళ్ళు చెప్పినట్టుగానే అదే జరుగుతుంది. ఇప్పుడు మీకు శాలరీ అనేది 5,000 రూపాయలు అయితే వస్తుంది. ఎవరికైతే రాలేదో, ఎవరికైతే బిల్ పెట్టలేదో అది ఆ వెబ్సైట్ అనేది ఇప్పటి వరకు క్లోజ్లో ఉందంట. ఇప్పుడు వెళ్ళైతే మీరు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఈ మంత్ లాస్ట్ లోపల ఆ డబ్బులు మాత్రం మీకు ఖచ్చితంగా వస్తుంది. చాలా మంది తీసేస్తారేమో తీసేస్తారేమో అని అనుకుంటున్నారు. తీసేసే పని అయితే నిమిషం పట్టదండి, నిమిషాల్లో తీసేస్తారు. తీయరు కాబట్టే ఇన్ని రోజులు మీకు వెయిటింగ్లో ఉంది, సెర్చ్లు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు దీని గురించి సెర్చ్లు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే 5,000 నుంచి 10,000 చేసాం, దానికి తగ్గట్టుగానే వాళ్ళకి పని అనేది ఉండాలి, మనకు ఎలాంటి జాబ్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి దీని గురించి సెర్చ్లు అయితే జరుగుతున్నాయండి. మొత్తానికి మనకు ఈ జూలై మంత్ ఎండింగ్ లోపల అటో ఇటో మొత్తానికి తేలిపోతుంది. 1వ తారీఖు నుంచి ఎంతమందిని పెట్టుకుంటారో అంతమందిని జాబ్కి అయితే పంపిస్తారు. మరి ఎంతమందిని పెట్టుకుంటారు, ఎంతమందిని తీసేస్తారు, సో అందరి గురించి వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేస్తారండి. వీళ్ళు టీడీపీకి సంబంధించిన వాళ్ళ లేకుంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళ, అలాగే వైసీపీ అయితే వైసీపీకి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారా లేకుంటే మామూలుగా ఉంటారా అనేది వాలంటీర్ల గురించి వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. అప్పుడు దాన్ని బట్టి గాలించి మిగతా వాళ్ళని మాత్రమే పెట్టుకుంటారని చెప్పేసి మనకైతే ఇక్కడ ఢిల్లీ లెవెల్లో దీని గురించి అయితే గొడవ జరిగి ఇదన్నమాట మ్యాటరు. సో వాలంటీర్లకి మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.